ఒకవేళ మీ అబ్బాయి ఎవరైనా అమ్మాయి విషయంలో ఏదైనా తప్పు చేస్తే మీరు తనకి సపోర్ట్ చేయడం కాదు, నచ్చ చెప్పండి. అలా చేయకుండా సపోర్ట్ చేస్తే రేపన్న రోజు మీ అబ్బాయితో పాటు మీరు కూడా, మీ పరువు కూడా పోతుంది. ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్ గా సెక్షన్ 69 బిఎన్ఎస్ తో కేసు ఫైల్ అయింది. అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్ ని పెళ్లి చేసుకుంటాను అని ప్రామిస్ చేసి ఆ అమ్మాయితో ఒక 5-6 ఇయర్స్ ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకున్నాడు. తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకుందాం అని అంటే అబ్బాయి బ్యాక్ స్టెప్ వేయడం స్టార్ట్ చేశాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, మా పేరెంట్స్ ఒప్పుకోరు, మీ కులం వేరు, మీ మతం వేరు, నువ్వు పొట్టిగా ఉన్నావు, నల్లగా ఉన్నావు అని ఏదో ఒక సాకు చెప్పి పెళ్లి నుండి స్కిప్ అవ్వడానికి ట్రై చేస్తాడు. అమ్మాయి అబ్బాయికి కొంచెం గట్టిగా అడిగితే అబ్బాయి తన పేరెంట్స్ కి ఈ విషయం చెప్తాడు. అప్పుడు ఆ అబ్బాయి పేరెంట్స్ అబ్బాయికి సపోర్ట్ గా, సరే నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు, ఏమైనా మేం చూసుకుంటామని అంటారు. తర్వాత విషయం పెరిగి పెద్దదై అమ్మాయి పోలీస్ స్టేషన్ కు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది, ఎఫ్ఐఆర్ అయింది, అబ్బాయి జైలుకి పోయాడు. దీనివల్ల అబ్బాయితో పాటు అతని పేరెంట్స్ పరువు కూడా పోయింది. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఒకవేళ మీ అబ్బాయి ఏ అమ్మాయి విషయంలో అయినా ఏదైనా తప్పు చేస్తే తనకి సపోర్ట్ చేయడానికి బదులు అర్థం చేసుకునేలా చెప్పండి. తనకి సపోర్ట్ చేస్తే మీకు కూడా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, మీరు తలదించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురువును ఫాలో చేస్తూ ఉండండి. Thank you so much.